హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తెలివైన నక్క. అనగనగా ఒక అడవి. దానిలో ఓ నక్క నివసిస్తూ ఉండేది. అదే అడవిలో ఒక నీటి కొలను ఉండేది. ఎంత ఎండాకాలమైనా అది ఎండిపోయేది కాదు. ఓ రోజు నక్క ఆ దారిన పోతుంది. మిట్ట మధ్యాహ్నం నడి వేసవి కావడంతో దానికి విపరీతమైన దాహం వేసింది. దీంతో ఆ కొలనులో నీళ్లు తాగుదామని ప్రయత్నం చేసింది. అంతే, ఒక్కసారిగా మొసలి దాడి చేసింది. ఎంత ప్రయత్నం చేసినా నక్క తప్పించుకోలేకపోయింది. దాని కాలు మొసలి నోటికి చిక్కింది. మరో క్షణం అయితే అది అమాంతం దాన్ని నీటిలోకి లాగేసేదే. కానీ వెంటనే నక్క బిగ్గరగా నవ్వింది. ఓ పిచ్చి ముసలి మొసలి, వృద్ధాప్యం వల్ల నీకు కళ్ళు సరిగా కనిపిస్తున్నట్టు లేవు. లేకపోతే కాలు అనుకుని కర్ర ముక్కను ఖర్చు పట్టుకుంటావా అంటూ తన మరో కాలును మొసలికి చూపించింది. నిజమే అనుకున్న మొసలి ఆ కాలును అందుకునేందుకు నోరు తెరిచింది. ఇంకేముంది, కళ్ళు మూసి తెరిచేతంటలో నక్క తప్పించుకుని పారిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.